హాయ్ అండి, welcome to our channel Sivareddy Pagadala. ఫైనల్గా మనకైతే ఇంకా శాశ్వత రాజధానిగా Amaravathi ఉండబోతుంది. ఆల్మోస్ట్ ఇంకా రాజముద్ర అదే గెజిట్ రావడం కన్ఫర్మ్ అయిపోయింది. ఇప్పుడు అది ఎక్కడ దాకా వచ్చిందో మనం దాని గురించి మాట్లాడుకునే ముందర మన ఇప్పటిదాకా మన వీడియో చూస్తున్న వాళ్ళు కానీ చూడని వాళ్ళు కానీ ఎవరైనా సరే చూసి మన కంటెంట్ కానీ నచ్చితే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఓకే, మనకి ఏదైనా సరే ఒక రాజధానిని ఇంకా తర్వాత వచ్చే పాలకులు కానీ దాన్ని కదిలించకుండా శాశ్వత రాజధాని మిగలాలని అలాగే ఉండాలంటే రాష్ట్రపతి తోట కంపల్సరీ గెజిట్ అనేది అవసరం. ఇది దీని ప్రక్రియలు ఇప్పుడు మనం ఎక్కడ దాకా వచ్చామంటే, ఫస్ట్ అమరావతిని రాజధానిగా చేస్తూ కేంద్ర న్యాయశాఖ మనకు ఆమోదించేసింది. తర్వాత ఇంకా నెక్స్ట్ ఉన్న స్టెప్స్ ఏమేమిటి అంటే దాన్ని సెంట్రల్ క్యాబినెట్ మినిస్టర్స్ భేటీలో పెడతారు. ఎలాగో ఎన్డీఏ గవర్నమెంట్, దానికి తోడు చంద్రబాబుది, ఇక్కడ ఉండే ఏపీ కూటమి ప్రభుత్వం మెయిన్ హ్యాండ్ ఉంది కాబట్టి కీలకంగా ఖచ్చితంగా అది అక్కడ పెద్ద పాస్ అవటం పెద్ద మ్యాటర్ ఏం కాదు. ఆ తర్వాత పార్లమెంట్లో తీసుకొస్తారు. పార్లమెంట్లో కూడా ఎట్లయినా ఎన్డీఏనే మెజారిటీ కాబట్టి అక్కడ కూడా పాస్ అవ్వడం పెద్ద అసలు అవకాశమే లేదు, ఈజీగా పాస్ అయిపోద్ది, ఎటువంటి అడ్డంకులు ఉండవు. ఆ తర్వాత రాష్ట్రపతి దగ్గర ఇంకా పాస్ మామూలుగా గెజిట్ కన్ఫర్మ్ చేయించేసి మనకంటూ ఒక శాశ్వత రాజధానిగా ఇంకెప్పటి నుంచి Amaravathi అనేది ఉంటుంది. నేను కూడా దీనికి చాలా హ్యాపీగా ఉంటున్నాను. ఎందుకంటే ఒక రైతు యొక్క కొడుగ్గా ఇన్నాళ్ళు ఆ భూములు, ఒక రైతు భూమి వదులుకోవాలంటే ఎంత కష్టమో, ఎంత వేదన భరిస్తాడో లోపల నాకు తెలుసు. అది 10 సెంట్లైనా కావచ్చు, 1 సెంట్ అయినా కావచ్చు, 10 ఎకరాలైనా కావచ్చు, 1 ఎకరైనా కావచ్చు. పాపం వాళ్ళు సరే అందరూ అంటారు వాళ్ళు ఏమో నోరుకి ఇచ్చారు, వాళ్ళకి అయ్యి లేదు ఇయ్యి లేదని. ఎంతైనా సరే ఈ వాళ్ళు ఆ భూమిని వదులుకోవడానికి ఎంతో కష్టపడ్డారు. ఆ తర్వాత కూడా వాళ్ళకి ఇస్తామనే వాళ్ళకి రాక అవి చెందక ఎన్ని ఇబ్బందులు పడ్డారు, ఎన్ని తిట్లు, ఎన్ని అవమానాలు, ఎన్ని పొట్లాట్లు. పాపం మొత్తానికైతే వాళ్ళకంటూ ఇంకా ఇబ్బందులు లేకుండా గెజిట్ అనేది రాబోతుంది. I'm happy. నాకు తెలిసి మీలో కూడా చాలామంది హ్యాపీగానే ఉండుంటారు. అంతా అయిపోయింది, బాగానే ఉంది. కాకపోతే ఇక్కడ ఎవరు అవునన్నా కాదన్నా ఇలా మనకు Andhra Pradesh Amaravathi Capital కోరుకునే వాళ్ళకి కానీ, Amaravathi రైతులకు కానీ, ఇంకా ఎవరైనా సరే Amaravathi అభివృద్ధిని కాంక్షించి ఎవరు ప్రతి ఒక్కరికి మనస్సాక్షి అనేది ఉండుంటే, మళ్ళీ చెప్తున్నా, మనస్సాక్షి అనేది ఉండుంటే దీంట్లో జగన్కి ఎక్కువ క్రెడిట్ ఇవ్వాలి. ఎందుకో ఇది నేను సర్కాస్టిక్గా అనట్లే, నిజంగానే చెప్తున్నా, జగన్కే ఎక్కువ క్రెడిట్ ఇవ్వాలి. ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అప్పుడు జగన్ ఏమని చెప్పాడు, 33 వేల ఎకరాలు కావాలన్నాడు, చంద్రబాబు దాన్ని పూల్ చేశాడు. తర్వాత 2014 నుంచి 19 దాకా జరిగింది, అయిపోయిన 2019 ఎలక్షన్ ముందర నేను మారుస్తుడేమో భయపడితే, లేదు నేను మార్చను, నేను కూడా ఇక్కడ తాడేపల్లిలో ఇల్లు కట్టుకున్నాను, ఇదే రాజధాని అని చెప్పాడు. జనాలు ఏమో ఓట్లేశారు. తర్వాత రాగానే ఏమైంది, Amaravathi కాదు 3 క్యాపిటల్స్ అన్నాడు, విశాఖ పోతున్నాం అన్నాడు, సంక్రాంతి పోతున్నాం, దీపావళి పోతున్నాం, క్రిస్మస్ పోతున్నాం, అది ఉగాది పోతున్నాం అని రకరకాలు ఇది చేశాడు. అక్కడికి పోయింది లేదు, పోలేదు, అక్కడ నుంచి పరిపాలన కూడా చేసింది లేదు. ఇంకా కర్నూలు రాజధాని, హైకోర్టు బెంచ్, అసలు దాన్ని ఇంకా ఎట్లా మామూలుగా బంతి ఆట లేదనమాట మన రాష్ట్రంతో ఆడాడు. చివరికి ఇంకా కర్నూలు సాగు 1.25 లక్ష కారణాలు అన్నట్టు 24లో జగన్ ఓటమికి ఇది కూడా ఒక కారణమే, అది మనందరికీ తెలుసు. ఆ తర్వాత ఈ గవర్నమెంట్ వచ్చింది. ఈ గవర్నమెంట్ వచ్చినాక అమ్మో దీనికి కానీ గెజిట్ రాకపోతే ఇంకా మళ్ళీ జగన్ వచ్చినాడంటే మళ్ళీ మారుస్తారు అని ఖచ్చితంగా ఈ గెజిట్ కోసం పంతం బట్టి చేసినారు. లేకపోతే అదే జగన్ మార్చుకున్న కానీ ఉంటే ఈ గెజిట్ గురించి ఇలా ఆలోచన కూడా చేసి ఉండేవాళ్ళు కాదు. ఆలోచన కూడా చేసుకుంటప్పుడు జగన్ లాంటి వాళ్ళు ఇంకొకళ్ళు ఎప్పుడో ఒక 25 ఏళ్ళ తర్వాత వచ్చి వాళ్ళకు కూడా ఇలాంటి బుద్ధి పుట్టి వాళ్ళు కూడా మేము అది మారుస్తాం ఇది మారుస్తామంటే అప్పుడు చాలా ఇబ్బంది పడేవాళ్ళు. అందుకని ఇది ఈ క్రెడిట్లు ఎక్కువ శాతం జగన్కే ఇవ్వాలి నిజంగా. ఇంకా ఇది అసలు మొత్తం మీద అంత ఎట్లా ఉందంటే మనకి కానీ దేవుడు చేసిన సినిమాలు చేసిన మనుషులని ఒక సినిమా తీశాడు పూరి జగన్నాథ్ రవితేజ తోటి. అటుకే తొక్క ఉంటుంది, తొక్క మీద కాలేస్తే ఒకటి జరుగుతుంది, తొక్క మీద కాలేకపోతే ఒకటి జరుగుతుంది. అట్నే జగన్ 3 క్యాపిటల్స్ అన్నాడు కాబట్టి గెజిట్ వచ్చింది. అనకుండా కానీ ఉంటే ఎప్పటికొచ్చు. సో ఫ్రెండ్స్, నేను కోరేది ఏమంటే ప్లీజ్ దయచేసి ఈ క్రెడిట్లో జగన్కి కూడా సగం సగం ఇంకా మీకు మనసు ఉంటే అంతకంటే ఎక్కువ వాటా ఇవ్వమని కోరుకుంటున్నాను.